హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం menthi kura pachadi చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ఈ సైజు మెంతికూర కట్టలు ఐదు తీసుకున్నానండి. ఈ విధంగా ఆకులన్నీ తీసుకొని వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రెష్గా కడిగి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా సాల్ట్ వేసి కడుగుతానండి నేను ఆకుకూరలన్నీ, వెజిటేబుల్స్ అయినా కూడా. ఈ విధంగా ఫ్రెష్గా కడిగి వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేంత వరకు ఇందులో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు వేగాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని గింజలు తీసేసి వాటర్ పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక పదిహేను పచ్చిమిర్చి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఇవి రెండుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆల్రెడీ కొంచెం ఆయిల్ అందులో ఉంది. ఇప్పుడు కడిగి ఉంచుకున్న మెంతికూర వేసుకుంటున్నానండి. ఈ విధంగా మెంతికూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ menthi kura pachadi పూరిలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. పూరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనివ్వాలండి. త్రీ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. menthi kura ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ఈ విధంగా ఒకసారి కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అదేవిధంగా పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. స్టవ్ని మీ స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దామండి. టూ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఇందులోనే వేస్తున్నానండి. చింతపండు ఇందులో వేసి ఫ్రై చేయడం వల్ల menthikura pachadi టేస్ట్ బాగుంటుందండి. పచ్చివాసన ఉండదు. చింతపండు ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇందులో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. చింతపండు వేసినాక ఎక్కువ సేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర వేసి పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఫ్రై చేసి పెట్టుకున్న menthi kura కూడా వేసి మిక్సీ వే పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ menthikura పచ్చడిలోకి పోపు వేసుకుంటున్నానండి. అందుకోసం ఒక గరిటె పెట్టుకొని అందులో one and half tablespoon oil వేసుకున్నాను. పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకున్నానండి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పోపు మనం రెడీ చేసుకున్న పచ్చడిలో వేసుకోవాలండి. ఈ విధంగా పోపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే టేస్టీ యమ్మీ menthi kura pachadi రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకు ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.